అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల ఎస్ఐ అప్పలరాజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూన్ 4న సార్వత్రిక ఎన్నికల ఫలితాల నేపథ్యంలో నాయకులు సమన్వయం పాటించాలి అని ఎస్ఐ అప్పలరాజు కోరారు. ఈ మేరకు ఆయన పోలీస్ స్టేషన్లో సమావేశమయ్యారు. ఆయన మాట్లాడుతూ సెక్షన్ 144 సిఆర్పి అమల్లో ఉందన్నారు. అదేవిధంగా ఎన్నికల్లో కోడ్ అమల్లో ఉన్నందువల్ల ఎక్కడా ఎటువంటి అల్లర్లు జరగకుండా, గొడవలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించాలి అని, అదేవిధంగా కౌంటింగ్ అనంతరం ఎటువంటి సమావేశాలు, విజయోత్సవ ర్యాలీలు నిర్వహించకూడదు అని, హింసాత్మక సంఘటనలకు పురుగొలిపే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని జరుగుతుందని హెచ్చరించారు.
ఇప్పటికే మనకి 13/5/2024 పోలింగ్ మన మండలంలో ప్రశాంతంగా జరిగింది పోలింగ్. అయితే పోలింగ్ తర్వాత నుంచి మళ్ళా ఓట్ల లెక్కింపు వరకు కొంత సమయం, ఒక 20 రోజుల సమయం ఉన్నది. అయితే ఈ సమయంలో ఎవరైనా అనవసరంగా శాంతి భద్రతల విఘాతం కలిగించినట్లయితే, ఏదైనా పలానా పార్టీ పలానా పార్టీ గెలుస్తుందని చెప్పి, మా పార్టీ గెలుస్తుందని బెట్టింగ్లు కాసుకొని ఆ ఊర్లో కావాలని ఒకరితో గొడవ పెట్టుకొని, అదేవిధంగా గ్రూప్స్గా ఏర్పడి, ఆల్రెడీ 144 సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి గ్రూప్స్ గ్రూప్స్గా ఉండి ఎవరైనా కావాలని శాంతి భద్రత విఘాతం కలిగించి ఇచ్చేసినట్టు వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని పడినాం. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ మనకి ఇంకా ఎలక్షన్ కూడా అమల్లోనే ఉంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ ఎలక్షన్ కేసెస్లో ఇన్వాల్వ్ అవ్వద్దు. వన్స్ ఎలక్షన్స్ కేసులో ఇన్వాల్వ్ అయితే ఇంక ఎప్పుడైనా ఏ ఎలక్షన్స్ కావాలంటే, ఏ చిన్నపాటి ఎలక్షన్స్ కైనా, ఏ సందర్భంలో అయినా ఖచ్చితంగా వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది పోలీస్ స్టేషన్కి. వాళ్ళు ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు పెట్టి బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలక్షన్స్ కేసు అనేవి చాలా సివియర్గా తీసుకుంటారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో అంత పాజిటివ్గా, ఎవరు గెలిచినా పాజిటివ్గా తీసుకోవాలి. అదేవిధంగా ఓట్ల లెక్కింపు జూన్ 4వ తారీఖున ఉన్నది కాబట్టి ఆ రోజు కూడా వీటికి ఎవరికి కూడా పొజిషన్గా ఎక్కువ 144 సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి ఇప్పుడు గెలిచిన అభ్యర్థి వచ్చి పొజిషన్గా వెళ్ళడానికి కానీ, ర్యాలీలకు కానీ, విక్టరీ సెలబ్రేషన్స్ కానీ ఎటువంటి పర్మిషన్ లేవు. కాబట్టి దయచేసి ఎవరు కూడా గెలిచిన తర్వాత అని చెప్పి పొజిషన్కి వెళ్ళి ఎవరైతే అపోజిషన్ పార్టీ ఉన్నారో వాళ్ళ ఇంటి మీద కానీ, వాళ్ళ రూట్స్లో కానీ, ఓకేనా, వెళ్ళి పొజిషన్ చేసి వాళ్ళ మీద డిస్టర్బ్ చేయడం కానీ, ఓకేనా, ఏమైనా చేయడం కానీ చేస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకొని పడను. కాబట్టి అందరూ దయచేసి శాంతి భద్రత విఘాతం కలిగించకుండా ఓట్ల లెక్కింపు వరకు కూడా, అదేవిధంగా ఓట్ల లెక్కింపు అయిన తర్వాత కూడా అందరూ కూడా ప్రశాంతంగా మాకు సహకరిస్తారని, శాంతి భద్రత విఘాతం కలిగించకుండా చూస్తారని అందరినీ కూడా కోరుకుంటున్నాం.